నమస్తే, welcome to iFocus. నేను ఆశ. ఆయన అగ్రనేత. గతంలో రెండు పర్యాయాలు చేసిన యాత్రలకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. దీంతో మరోసారి యాత్ర చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi ఇప్పటికే bharat jodo yatra, భారత న్యాయయాత్రతో దేశవ్యాప్తంగా పర్యటించగా తాజాగా మరో యాత్రకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతున్నారు.
కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ప్రస్తుతం లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్న rahul gandhi లోక్సభ ఎన్నికల ముందు bharat jodo yatra, భారత్ జోడో న్యాయ యాత్ర పేరిట దాదాపు దేశంలోని అన్ని రాష్ట్రాల్లో పర్యటించారు. కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడం కోసం rahul gandhi చేపట్టిన పాదయాత్రకు అన్ని వర్గాల ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. రాహుల్ పాదయాత్ర అనంతరం కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరిగిందనడంలో సందేహం లేదు. రాహుల్ పాదయాత్ర అనంతరం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అంతేకాదు, ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తొంభై తొమ్మిది స్థానాలను కైవసం చేసుకొని బీజేపీ తర్వాత రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. rahul gandhi Bharat Jodo యాత్రకు ముందు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ పరిస్థితిలో చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. ఇప్పుడు కాంగ్రెస్ లోక్సభలో ప్రతిపక్ష పార్టీగా ఉంది. అంతేకాదు, ప్రతిపక్షాలను కాంగ్రెస్ ముందుండి నడిపిస్తోంది. బీజేపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీనే అనే ఇతర ప్రతిపక్షాలు సైతం విశ్వాసం వ్యక్తం చేస్తున్నాయి. అందుకే కాంగ్రెస్ సారథ్యంలో విపక్ష కూటమి పార్టీలు ముందుకు సాగుతున్నాయి. లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరిగిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. త్వరలోనే దేశంలోని పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పుడు ఎన్నికలు జరగనున్న రాష్ట్రాలపైనే పార్టీలు ఫోకస్ పెట్టాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికలు జరగనున్న రాష్ట్రాల్లో సత్తా చాటాలని వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. దేశంలోని ఒక్కో రాష్ట్రంలో అధికారం చేజిక్కించుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ పావులు కదుపుతోంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని మరింతగా బలోపేతం చేసేందుకు ఆ పార్టీ అగ్రనాయకత్వం వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi నేతృత్వంలో ఇప్పటికే భారత్ జోడో యాత్రను విజయవంతంగా చేపట్టింది. అయితే ఈసారి రాహుల్ మరోసారి యాత్రకు సన్నద్ధమవుతున్నారు.
తాజాగా rahul gandhi డోజో యాత్ర గురించి వెల్లడించారు. త్వరలో భారత్ డోజో యాత్ర అంటూ ఒక వీడియోను షేర్ చేశారు. గత రెండేళ్లలో rahul gandhi Bharat Jodo Yatra, Bharat Jodo Nyay Yatra పేరిట పర్యటించి దేశ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. రెండో పర్యాయం చేపట్టిన భారత్ జోడో న్యాయ్ యాత్రను తూర్పు భారతం నుంచి పశ్చిమ భారతం వైపు నిర్వహించారు. ఈ సందర్భంగా తమ శిబిరాల వద్ద జరిగిన మార్షల్ ఆర్ట్స్ సెషన్లకు సంబంధించిన వీడియోను తాజాగా rahul gandhi షేర్ చేశారు. అలాగే త్వరలో భారత్ డోజో యాత్ర రాబోతుందని వ్యాఖ్యానించారు. మార్షల్ ఆర్ట్స్లో శిక్షణనిచ్చే కేంద్రాలను డోజో అని పిలుస్తారు. భారత్ జోడో యాత్ర సమయంలో తాము వేల కిలోమీటర్లు ప్రయాణించామని వెల్లడించిన రాహుల్ ఆ సమయంలో తమ శిబిరాల వద్ద ప్రతిరోజు జిబు జిట్సును ప్రాక్టీస్ చేసేవాళ్ళమని, ఫిట్గా ఉండేందుకు తాము ప్రారంభించిన యాక్టివిటీ అనతి కాలంలోనే అందరికీ చేరువైందని తెలిపారు. ఆ సమయంలో తాము బస చేసిన ప్రాంతాల్లోని తోటి యాత్రికులు, యువ మార్షల్ ఆర్ట్స్ విద్యార్థులను ఒక చోటకు చేర్చిందన్నారు రాహుల్. మెడిటేషన్, జివు జిట్సు, అకిడో, అహింసా పద్ధతితో ఘర్షణను పరిష్కరించే పద్ధతులు కలగలిసిన ఆర్ట్ను యువతకు పరిచయం చేయడమే లక్ష్యంగా వాటిని నిర్వహించామని పేర్కొన్నారు. ఘర్షణ వాతావరణాన్ని సౌమ్యంగా మార్చే విలువల్ని వారిలో పెంపొందించాలని, దయ, సురక్షితమైన సమాజం కోసం కావాల్సిన సాధనాలను అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని రాహుల్ తన పోస్టులో పేర్కొన్నారు. నేషనల్ స్పోర్ట్స్ డేను పురస్కరించుకొని ఎక్స్ వేదికగా తన అనుభవాలను ప్రజలతో పంచుకున్న rahul gandhi దీని ద్వారా కొందరిలోనైనా ఈ కళను అభ్యసించాలనే స్ఫూర్తి కలగాలని ఆశించారు. ఆ వీడియోలో విద్యార్థులకు రాహుల్ మార్షల్ ఆర్ట్స్ సెషన్లు నిర్వహించారు. తనకు అకిడోలో బ్లాక్ బెల్ట్ ఉందని, జివు జిట్సులో బ్లూ బెల్ట్ వచ్చిందని ఆ సందర్భంగా వారికి చెప్పారు. ఇప్పటికే bharat jodo yatra, న్యాయయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లిన రాహుల్కు అన్ని వర్గాల ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఈ నేపథ్యంలో త్వరలోనే భారత్ డోజో యాత్ర చేపట్టనున్నట్లు rahul gandhi ప్రకటించడంతో రాజకీయ వర్గాల్లో ఇప్పుడు ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది.
కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో మరింతగా బలోపేతం చేసేందుకు rahul gandhi జోడో యాత్ర పేరిట ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో రాజకీయ వర్గాల్లో రాహుల్ యాత్ర గురించి చర్చ మొదలైంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.